Hello everyone, welcome back to my channel Amarharini vlogs. ఈరోజు నేను విజిట్ చేసిన ప్లేస్ ఏంటో తెలుసా? తెలంగాణలోని హైదరాబాద్లో ఉన్న శిల్పారామం అండి. ఇది చాలా పెద్దది, చాలా బాగుందండి. దీని గురించి చూద్దామా మరి? నేనైతే లోపలికి వచ్చేసానండి. ఇక్కడ నాగులు ఉన్నాయి, తర్వాత వినాయకుడు ఉన్నారు. ఇక్కడ మొక్కుకొని నేను లోపలికి వెళ్ళడం జరిగింది. మరొక విషయం అండి, ఇక్కడికి వచ్చే వాళ్ళు డబ్బులు బాగా తెచ్చుకోండి, ఎందుకంటే ఇక్కడ షాపింగ్ ఎక్కువ చేసుకోవచ్చు. నాకైతే గ్రీనరీ అంటే చాలా ఇష్టము, అందుకే కంప్లీట్గా గ్రీనరీని మొత్తం కవర్ చేశానండి. చూడండి, నాకైతే బాగా నచ్చిందండి, చాలా బాగుంది. ఎంత బాగుందో గ్రీనరీ కదా. నేనైతే చూసి బాగా ఎంజాయ్ చేశాను. మీకు టైం దొరికినప్పుడు ఒకసారి విజిట్ చేయండి కంపల్సరీగా. మేము ఇక్కడ బోటింగ్ చేసాము, ఫోటోషూట్ చేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బాబు మేకలు మేపుతున్నాడు. నేను అది రియల్ అనుకున్నాను, కాదండి, అది కూడా స్టాచ్యూయే. ఇక్కడ శిల్పాలు మొత్తం చాలా బాగా చెక్కారండి, ఎంతో బాగా అనిపించింది. బాగుందండి వ్యూ, ఎక్సలెంట్గా ఉంది. నేనైతే మొత్తం కవర్ చేశాను అనుకుంటున్నాను. అఫ్కోర్స్ ఇది చాలా పెద్దది అయినా కూడా నాకు సాధ్యమైనంత వరకు మొత్తం కవర్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది సాంప్రదాయ వేదిక. అదేవిధంగా కొంచెం మనం ముందుకు వెళ్తే విలేజ్ మ్యూజియం అని ఉంటుందండి. ఇదైతే సూపర్ అండి, అసలు చాలా బాగుంటుంది. ఇదే అండి విలేజ్ మ్యూజియం. లోపలికి వెళ్ళి చూద్దామా? ఇక్కడ మొత్తం విలేజ్ వాతావరణం కనిపిస్తుంది. ఇది మన తెలంగాణ పండుగ అండి, బోనాలు ఎలా జరుపుకుంటాం అనేది చిత్రించారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మొత్తం నేను నిజం అనుకున్నాను, కానీ ఇవన్నీ చాలా బాగా చెక్కారండి. కొంచెం ముందుకెళ్తే మనకి ఇక్కడ కుమ్మరి కుండలు చేసిన కుమ్మరి వాళ్ళు ఎలా వాళ్ళ వృత్తి అనేది చూపిస్తున్నారు. ఇవన్నీ మన పిల్లలకి చూపించడం చాలా అవసరం అండి, ఎందుకంటే ఈ రోజులలో మనకు అసలు మనకే తెలియట్లేదు. ఇక్కడ చూడండి, పిల్లలు ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ రకరకాల బొమ్మలు ఉంటాయండి, అందులో మన ఫేస్ పెట్టి మనం ఫొటోస్ దిగొచ్చు. ఇక్కడ చూడండి, నాగలి దున్నుతున్న రైతు, తనకు భోజనం తీసుకొస్తున్న భార్య, పాప. చాలా బాగుంది కదండి, బాగా నచ్చిందండి నాకు అసలు. ఇక్కడ కళాకారులు వీళ్ళు ఎలాంటి వాళ్ళ నైపుణ్యం చూడండి. వావ్, చాలా బాగుందండి, సూపర్.
ఇవన్నీ పిల్లలకి చాలా అవసరం అండి. ఇదంతా పల్లెటూరి వాతావరణం, మనకు కనుమరుగైపోయిన వస్తువులు, వాటి వృత్తి, వాళ్ళ యొక్క వృత్తి, వాళ్ళు చేసే పనులు, ఇవన్నీ మనకు ఇప్పుడు కనబడట్లేదండి. చూడండి మొత్తం పూర్వకాలం ఎలా ఉంటుండే, స్త్రీలు పురుషులు వాళ్ళ యొక్క వృత్తి, వాళ్ళు చేసే పనులు, వాళ్ళ ఇంటి వాతావరణం చూడండి. అప్పుడు ఇలానే ఉండేది పూర్వకాలంలో, కానీ ఇప్పుడు మొత్తం బిల్డింగ్స్ అయిపోయినాయి, రకరకాలుగా కట్టుకుంటున్నారు. వాళ్ళ పనులు, వాళ్ళ పనిముట్లు, ఇంట్లో చేసే పనులు, ఇంట్లోని వస్తువులు, వాళ్ళ ఇంటి వాతావరణం అంతా ఇలానే ఉంటుంది. చూడండి సంక్రాంతి రోజు ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపించారు. సంక్రాంతి మనకు చాలా పెద్ద పండగ కదండి, అది కూడా ఇక్కడ చక్కగా చూపించారు. ఇది మొత్తం వచ్చేసి ఊర్లో జరిగే రైతు మార్కెట్ అండి. ఇప్పుడు మాత్రం మనం ఎలా సంత అంటారు కదా, అది గ్రామంలోని సంత. అయితే ఇక్కడ చూడండి వెజిటేబుల్స్ అమ్ముతున్నారు. మొత్తం సంతలో ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూపిస్తున్నారు. చిలక జోస్యం చెప్పడము, పక్క వాళ్ళు విచిత్రంగా చూడడము, ఇంట్రెస్ట్గా వింటున్నారు. ఇక్కడ చూడండి రకరకాల వృత్తులు, వారి పనులు. ఇప్పుడు మనకు మిక్సీ వచ్చేసింది, అప్పుడు మాత్రం రోకలతో దంచుతున్న పనులు. చూడండి ఎంత బాగుందో కదండి. మీరు తప్పక చూడండి, మర్చిపోకండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి పాపకి పేర్లు చూస్తున్న అమ్మ ఇంట్లో పని చేసుకుంటున్నారు. ఎంత ఇంట్రెస్ట్గా వంట వండుతుంది ఇల్లాలు. ఇది వడ్రంగి అంటారు కదండి, వడ్రంగి పని ఇది. ఇది వ్యవసాయం చేస్తున్నారు, ఇక్కడ కూడా వ్యవసాయం జరుపుతున్నారు. ఇదంతా బావి కాడ జరుగుతుంది కదండి, కమ్మరి పని. చూడండి, వావ్, తులసి చెట్టు పూజ చేస్తున్న ఇల్లాలు. ఇక్కడ ఇదేంటో తెలుసా? నేతవారి ఇల్లండి, నేత నేస్తున్నారు.
ఇక్కడనే అండి మనము ఇందులో ఫేసులు పెట్టి ఫొటోస్ దిగొచ్చు. మనకు నచ్చిన విధాలుగా మనకి అన్ని ఫొటోస్ దిగితే అక్కడ మన ఫేస్ వస్తుంది. షాపింగ్ మాల్స్ అండి. ఇంకా మొత్తం కవర్ చేశాను మేము. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి, తాగడానికి వాటర్ ఉన్నాయి. మనకు ప్రాబ్లం ఏమి ఉండదు. వాష్రూమ్స్, వాటరు అన్నీ చాలా నీట్గా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఫోటోషూట్ చాలా బాగా చేసుకోవచ్చండి. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా అక్కడ ఫొటోస్ దిగడం జరిగింది. ఇంకా మొత్తం కంప్లీట్ చేసినాను అనుకుంటున్నాను. షాపింగ్స్ మాల్స్ మాత్రం తీయలేదండి, కానీ ఇక్కడ షాపింగ్ చేసుకోవచ్చు. కాస్ట్ కొంచెం ఎక్కువే కానీ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి మనకు అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇంకా మేము మొత్తం చూసేసాము, వెళ్తున్నామండి. చూడండి, ఫోటోషూట్ కూడా చాలా బాగా చేసుకోవచ్చు కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. ఎగ్జిట్కి వచ్చేసామండి. ఇంకా మేము బాగా కాళ్ళు అయితే నొప్పులుగా ఉన్నాయండి, ఎందుకంటే చాలా పెద్దది కదా, తిరిగి తిరిగి అలసిపోయాము. ఈవినింగ్ టైంలో కూడా చాలా బాగుంటుంది. కవర్ చేయండి, మొత్తం చూడండి. Thank you for watching. నమస్తే.